నమస్కారం, జై శ్రీమన్నారాయణ. నాలుక అంచు ఏమిటో చూద్దాం. మన శరీరంలో అనేక ఇంద్రియాలున్నాయి. వాటిలో కొన్నింటిని కర్మేంద్రియాలు అని, కొన్నింటిని జ్ఞానేంద్రియాలు అని అంటున్నారు. అంటే జ్ఞానాన్ని పొందే అవయవాలను జ్ఞానేంద్రియాలు అని, అవి అందజేసిన జ్ఞానం ప్రకారం పనిచేసే ఇంద్రియాలను కర్మేంద్రియాలు అంటున్నారు. వీటిలో వాక్కు అనేది ముఖ్యమైన ఇంద్రియం. వాక్కు అంటే మాట. మన నాలుకతో మాట్లాడతాం, అనేక అక్షరాలను ఉచ్చరిస్తాం. ఇలా మాట్లాడడానికి ఉపయోగపడే ఇంద్రియం నాలుక. దానిని వాగింద్రియం అంటారు. నాలుక మొత్తం మాట్లాడడానికి ఉపయోగపడదు. ఎక్కడ అక్షరాలు పుడతాయో ఆ భాగం నాలుక లోపలి భాగంలో, అంటే గొంతు దగ్గరగా ఉంటుంది. ఆ భాగమే మనం మాట్లాడడానికి ఆధారం. నాలుక రుచిని తెలియచేయడం వల్ల ఇది జ్ఞానేంద్రియం కూడా అవుతుంది. దీనిని రసనేంద్రియం అంటారు. నాలుకతో మాట్లాడితే అది కర్మేంద్రియం, నాలుకతో రుచి చూస్తే రసనేంద్రియం. గొంతు నుంచి నాలుక బయలుదేరే ప్రాంతాన్ని జిహ్వమూలం అంటారు. రసనేంద్రియం నాలుక చివరి భాగంలో ఉంటుంది. ఓ పాయసము, చక్కెర పొంగలో, కారంగా ఏదైనా తినేటప్పుడు దాని రుచి నాలుక చివరి భాగానికి తెలుస్తుంది. దాన్ని టేస్ట్ బడ్స్ అంటారు. మన పెద్దవాళ్ళు తినేటప్పుడు ఎంగిలి చేసి తినకు అంటారు. ఇది ఎంగిలి తినొద్దు అంటారు. ఎందుకు ఇలా అంటున్నారు అంటే, పెద్దవాళ్ళు అన్నం కలిపి ముద్ద చేసి నోట్లో పెట్టుకునేటప్పుడు నోట్లో అంటే నోటి లోపల వేసుకోవాలి అంటారు, నాలుక మీద వేసుకోవాలి అనరు. అలాగే ఏదైనా పానీయం తాగేటప్పుడు ఎత్తి పోసుకోవాలి. అప్పుడు నాలుక అంచున కాకుండా గొంతు దగ్గరగా ఆ పదార్థం పడుతుంది. ఎంగిలి చేసి తాగొద్దు అంటారు. దీని అంతరార్థం ఏమిటంటే, నోరు తెరిచి కొంచెం లోపలికి ఆహారాన్ని వదిలామంటే అక్కడ రుచి తెలుస్తుంది. పూర్తిగా నోరు తెరుచుకొని ఆహారాన్ని నోట్లో వేసుకున్నప్పుడు నాలుక అంచు తగలదు, గొంతు దగ్గరికి వెళ్ళిపోతుంది. నాలుక చివర రసన అంటే రుచిని తెలియచేసే భాగం ఉంటుంది. నాలుకకు రుచి తెలియకుండానే తినాలని పిడికిడితో పట్టి నోట్లో వేసుకోండి అంటారు. ద్రవాన్ని ఎత్తి నోట్లో లోపలికి పోసుకోండి అంటారు. అందువల్ల రుచి తెలియదు. కాస్త ఉప్పు కారం ఎక్కువైనా కొంచెం తక్కువైనా నాలుక చివరి భాగానికి తగిలినప్పుడు రుచి తెలుస్తుంది. అందుకని నాలుక చివరి భాగానికి తగలకుండా తినమని పెద్దవాళ్ళు చెప్తారు. ఇంకోటి, రుచి తగిలితే కొంచెం ఎక్కువ తింటారు. నాలుక అంచు తగలకుండా నోరు లోపలికి వేసుకుంటే దానికి రుచి అంతగా తెలియదు, కడుపులోకి వెళ్ళిపోతుంది. రుచి తగలకపోతే కడుపుకు పట్టినంత మాత్రమే తింటాం, ఎక్కువ తినలేము. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే, రుచి తెలిసి తింటే రుచికి బానిస అవుతారు. ఎక్కువ తింటే ఒబేసిటీ వస్తుంది. దాన్ని తగ్గించడానికి, రుచికి బానిస కాకుండా ఉండడానికి ఆహారాన్ని నోటి లోపల వేసుకోమంటారు. ఒబేసిటీ వచ్చిందంటే దాన్ని తగ్గించడానికి ఏవో ప్రక్రియలు చేయాలి. ఆహారం, విహారం అన్నిట్లోనూ వైరాగ్యం ఉండాలి. ఆ వైరాగ్యం రావాలంటే ఆహారాన్ని నోటి లోపలికి వేసుకొని తినడం అవసరం. అలాగే మాట్లాడేటప్పుడు నాలుక చివర మాట పెట్టుకొని మాట్లాడకు అంటారు. అంటే మాట్లాడేటప్పుడు నాలుక అగ్రభాగంలో అంటే గొంతులో నుంచి మాట్లాడాలి. అంటే నాలుక చివర వాగేంద్రియం ఉండదు, మాట్లాడే శక్తి నాలుక అంచుకు ఉండదు. భాష వచ్చి రాని వాళ్ళు, కొత్తగా మాట్లాడేవాళ్ళు అట్లా నాలుక అంచు నుంచి మాట్లాడతారు. పెద్దగా మాట్లాడడం తెలియని వాళ్ళు, భాష మీద పట్టు లేని వాళ్ళు అలా మాట్లాడతారు. అలాంటి వాళ్ళని చూసి ఏంటి నాలుక చివరి నుంచి మాట్లాడుతున్నావు అంటారు. అంటే మనస్ఫూర్తిగా మాట్లాడడం లేదు, అందుకని వాళ్ళు మంచిగా మాట్లాడండి అంటారు. మాట్లాడేటప్పుడు నాలుక లోపల నుంచి మాట రావాలి. అంటే నాలుక అంచుతో మాట్లాడితే ఆ స్వరాలు సరిగా పలకవు. అట్లానే పాట పాడేవాళ్ళు కూడా స్పష్టంగా పాడాలంటే గొంతులోంచి స్వరం రావాలి. నాలుక చివరి నుంచి పాడితే ఆ గొంతు ఏదో ఆర్టిఫిషియల్గా తెచ్చిపెట్టుకున్నట్టుగా ఉంటుంది. పాడడానికి కష్టమే, వినడానికి కష్టమే. కాబట్టి ఆహారం తీసుకోవడానికి కానీ మాట్లాడడానికి కానీ నాలుక అంచును ఉపయోగించకూడదు. నోటి అంచు నుంచి కాక నోటి లోపల నుంచి ఆహారాన్ని పంపించాలి, జిహ్వమూలం నుంచి మాట్లాడాలి అని మన పెద్దలు నిర్దేశించారు. అంటే ఏ పని ఎలా చేయాలో అనుభవంతో చాలా దూరం ఆలోచించి మన వాళ్ళు చక్కగా నిర్దేశించారు. మనం కూడా అలా చేయడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.